నుంచి నాలుగు వందల సీట్లు వస్తాయి అని చెప్తున్నారు. ఎన్ని సీట్లు వచ్చినా కూడా దక్ష దక్షిణాది రాష్ట్రాల నుంచి ఒక బలమైన శాఖకి దక్షిణాది రాష్ట్రాల నుంచి ఏ వ్యక్తి కూడా లేరు అని రేవంత్ రెడ్డి చెప్తున్నారు. క్యాబినెట్లో ఒక బలమైన శాఖకి సంబంధించి దక్షిణాది రాష్ట్రాల నుంచి ఎవరిని పెట్టట్లేదు అని చెప్తున్నారు.
ఎందుకు లేరండి?
ఒక్క నిర్మలా సీతారామన్ మినహా,
అరే అరే మీరు తప్పండి. నిర్మలా సీతారామన్ గారు ఉన్నారు, కర్ణాటక నుంచి ఇద్దరు మంత్రులు ఉన్నారు, ఇక్కడ ఇక్కడ కిషన్ రెడ్డి గారు ఉన్నారు.
ఆవిడ మినహా.
అట్టుగా అట్లా వాటి మాట్లాడద్దు, బ్రహ్మాండంగా ఉన్నారు. మాకు తక్కువ ఉన్నప్పటికి కూడా మంచిగా ఉన్న దాంట్లో కొంచెం బ్రతులు ఇచ్చిండ్రు. రాబోయే కాలంలో తప్పకుండా సౌత్ నార్త్ అనే తేడా మాకు ఉండదు. ఇప్పుడు కాంగ్రెస్ పార్టీ అంటే చూసినావా, సౌత్ సౌత్ మీద ప్రేమ కురిపిస్తుంది, ఇలా సౌత్ మీద ప్రేమ కురిపిస్తుంది. అట్లాంటి సిస్టమ్ మాకు దేశం అంతా ఒకటి దేహం, దేశం అనేది ఒక దేహంలాగా.
కానీ ఇప్పటికీ సౌత్ మీద ప్రేమ లేదనే చెప్తూ ఉంటారు కదా సార్ బీజేపీకి.
తప్పు తప్పు,
అంటే నార్త్తో పోల్చుకుంటే సౌత్ మీద చిన్న చూపే ఉంటుంది అంటున్నారు, దాన్ని ఎలా ఓవర్కమ్ చేస్తారు?
అస్స అస్సలు ఉండదు, అస్సలు ఉండదు. ఉంటేనే
ఈసారి ఇస్తారా? ఈసారి ఈసారి ఇస్తారంటారా సార్?
ఏంటిది
ఒక ఒక బలమైన శాఖకి, ఒక హోమ్ హోమ్ కావచ్చు, డిఫెన్స్ కావచ్చు, ఇలాంటి వాటిల్లో ఎవరు ఉండట్లేదని చెప్తున్నారు.
అసలు గమ్మత్తైన విషయం. నేను ఒక మీకు ఒక విషయం చెప్పాలి. అసలు క్యాబినెట్ మినిస్టర్స్ అనేది హోమ్కు పెద్దగా ఉంటుంది, లేకపోతే డిఫెన్స్కి పెద్దగా ఉంటుంది కాదు. క్యాబినెట్ మినిస్టర్ క్యాబినెట్ మినిస్టరే. దేశాన్ని నడపడంలో అందరి శాఖ శాఖలు వేరువేరుగా ఉండొచ్చు, కానీ బాధ్యతలు మాత్రం ఒకటే ఉంటాయనే విషయం మీరు మర్చిపోవద్దు.
అంటే సరిపెట్టుకుంటున్నారా సార్?
అరే సరిపెట్టుకోవడం కాదు, కరెక్ట్ అండి నేను చెప్పేది. మీరు మీకు ఇవాళ ఈవెన్ ఈవెన్ ప్రధానమంత్రి ఆల్సో ప్రధానమంత్రి ఆల్సో కొన్ని బాధ్యతలు ఎక్కువ ఉండొచ్చు, కానీ ఎమాంగ్ ఆల్ స్టేట్లో కావచ్చు.
సో నార్త్కి సౌత్కి తేడా లేదంటున్నారు.